అందరి సమాచారం న్యూస్ ఛానల్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం రైలు ప్రయాణికుల కోసం అదిరిపోయే సదుపాయం అందుబాటులోకి తీసుకొస్తుంది. ఇకపై భారతీయ రైల్వేలు కొన్ని ప్రత్యేక రైళ్లలో ATM మెషిన్లు ఏర్పాటు చేయనున్నాయి. దీని ద్వారా ప్రయాణికులు తమ డెబిట్ కార్డు ద్వారా డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. ఇది అత్యవసర సమయాల్లో చాలా ఉపయోగపడే సదుపాయం. అన్ని వార్తల నుంచి రోజువారీ నవీకరణల గురించి మరిన్ని వీడియోల కోసం అందరి సమాచారం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ను ఎప్పటికీ కోల్పోకుండా ఉండటానికి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు.
బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర సహకారంతో ATM మిషన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అయితే రైలులో ATM సజావుగా పనిచేసేలా తగిన నిర్మాణాత్మక పద్ధతులను అనుసరించారు. త్వరలోనే ఈ సర్వీసులను ప్రయాణికులందరికీ అందుబాటులోకి తీసుకురానున్నట్టు రైల్వే శాఖ తెలిపింది. ముంబై నుంచి మన్మాడ్ పంచవటి వెళ్లే ఎక్స్ప్రెస్ రైల్లో ఈ సేవలను అందుబాటులోకి తెచ్చింది రైల్వే శాఖ. ఏసీ చైర్ కార్ కోచ్ లో ఏర్పాటు చేసినట్లు తెలిపింది. ఇక ఈ ATM మిషన్ కోచ్ కు వెనుక భాగంలో అమర్చబడి ఉంటుంది. రైలు కదులుతున్న సమయంలో భద్రతకు సంబంధించిన ఏర్పాట్లు కూడా చేశారు అధికారులు.